మెదక్ జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల్లో కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్ష దీపార్చన కార్యక్రమం కన్నుల పండుగగా నిర్వహించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ఓం గణపతి, స్వస్తిక్, త్రిశూలం అమ్మవారి రూపంలో వెలిగించిన దీపాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఏడుపాయలలో ఎటు చూసినా దీపాల కాంతులు వెలుగులు విరజిమ్మాయి. అనంతరం రాజగోపురం నుండి సాంస్కృతిక కళావేదిక మీదుగా పల్లకీ సేవ నిర్వహించారు. అంతకుముందు ఆలయ ఈవో చంద్రశేఖర్ పరవళ్లు తొక్కుతున్న మంజీరా గంగకు గంగాహారతి ఇచ్చారు. పౌర్ణమి సందర్భంగా ఏడుపాయల రాజగోపురం మీద నిండు పున్నమి చంద్రుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఏడుపాయలకు వచ్చిన భక్తులకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట భద్రత కల్పిస్తున్నారు.
భక్తాలి బృందాలి సలక్షణాశాః సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. ముగ్గురమ్మలకు మూలమైనటువంటి ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం లోపల కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని సాయంకాల ప్రదోషకాల వేళలో ఈ యొక్క రాజగోపురం దగ్గర ఏర్పాటు చేసినటువంటి కార్తీక దీప మహోత్సవము అంగరంగ వైభవంగా జరిగింది. అదేవిధంగా అమ్మవారికి గంగాహారతి, గంగా భవానికి గంగాహారతి, పల్లకీ సేవా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. అదేవిధంగా భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఇంచుమించుగా Telangana రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు వచ్చి దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. అదేవిధంగా ప్రసాద వితరణ కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరిగింది. అదేవిధంగా దేవస్థానం తరపున భక్తులకు, మహిళలకు, ముత్తైదులకు పసుపు, కుంకుమ, గాజులు, బ్లౌజు పీసులు కూడా ఇచ్చి అమ్మవారికి భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చింది. వనదుర్గా భవానీ మాతాకి జై.